అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. 2025 సంవత్సరానికి సంబంధించినటువంటి ధనురాశి యొక్క రాశి ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ప్రేక్షకులందరికీ 2025 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ధనురాశి వారికి 2025 సంవత్సరం జనవరి నుండి డిసెంబర్ వరకు గోచారపరంగా ఇలాంటి గ్రహస్థితి ఉంది. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా జనవరి 2025 నుండి డిసెంబర్ 2025 వరకు ధనురాశి వారికి విశేషంగా వారికి అర్ధాష్టమ శని ఈ సంవత్సరం ప్రవేశించడం, శని తృతీయంలో మార్చి దాకా, తర్వాత చతుర్థంలో ఏప్రిల్ నుండి డిసెంబర్ వరకు సంచరించడం, అలాగే ధనురాశి వారికి రాహుకేతులు కొంత అనుకూలంగా ఉండడం, ఇంకా ధనురాశి వారికి బృహస్పతి చతుర్థం మరియు పంచమ స్థానాల్లో సంచరించడం చేత ధనురాశి వారికి బృహస్పతి 6వ స్థానం మరియు 7వ స్థానంలో సంచరించడం చేత ధనురాశి వారికి 2025 సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరం. ముఖ్యంగా ధనురాశికి గురుడు శత్రుస్థానంలో సంచరించడం, అలాగే అర్ధాష్టమ శని ప్రభావం ఉండడం చేత కొంత కఠినమైనటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం కలుగుతున్నాయి. ధనురాశి వారికి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాల్లో ఇబ్బందులు, అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు, చికాకులు అధికంగా ఉన్నాయి. ధనురాశి వ్యాపారస్తులకి ఇది మధ్యస్థ సమయం. వ్యాపారంలో అనుకున్నంత స్థాయి ఫలితాలు మాత్రం ఈ సంవత్సరం ఉండవు. ధనురాశి వారి కుటుంబ విషయాలు, ఆరోగ్య విషయాల్లో రాజకీయ ఒత్తిళ్లు, ఇబ్బందులు, గొడవలు మాత్రం ఏర్పడతాయి. ధనురాశి వారు ఆరోగ్య విషయాల్లో ఈ సంవత్సరం ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. ధనురాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం అంత కలిసి రాదు. ధనురాశి విద్యార్థులు కష్టపడి చదువుకోవాల్సినటువంటి సమయం ఈ సంవత్సరం కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం, పరిస్థితులు మాత్రం కనపడుతోంది. ధనురాశి వారికి ఈ సంవత్సరం జనవరి నుండి జూన్ వరకు, ఈ సంవత్సరం జనవరి నుండి జూన్ వరకు 6వ స్థానంలో గురుడి ప్రభావం చేత శత్రువులతో బాధలు, గొడవలు, చికాకులు అధికంగా ఉంటాయి. మొదటి 6 నెలలు అంత అనుకూలంగా మాత్రం లేదు. అయితే జూన్ టు డిసెంబర్ మధ్య బృహస్పతి కళత్రంలో సంచరించడం చేత కొంత మార్పు జరిగి శుభ ఫలితాలు ఉంటాయి. అయితే ధనురాశి వారికి 2025లో అర్ధాష్టమ శని ప్రభావం చేత కూడా కొంత ఇబ్బందులు, కుటుంబ సమస్యలు మాత్రం వేధిస్తాయి. గొడవలకి దూరంగా ఉండాలని, రాజకీయాలకి దూరంగా ఉండాలని మాత్రం సూచన.
ధనురాశి రాజకీయ నాయకులకి క్లిష్ట పరిస్థితులు, కష్టమైనటువంటి సమయంగా మాత్రం సూచిస్తున్నాను. ధనురాశి వారు మరింత శుభ ఫలితాలు 2025లో పొందాలి అంటే మాత్రం ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడం, శనికి తైలాభిషేకం వంటివి చేసుకోవడం, దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం మంచిది.